త్రినయని సీరియల్లో తిలోత్తమ మరణం అందరినీ ఉలిక్కిపడేలాగా చేసింది. అయితే త్రినయని చనిపోయింది, అయితే పవిత్ర గారు చనిపోయారని బాధపడే లోపు ఆ బాధను తట్టుకోలేక తన సెకండ్ హస్బెండ్ చంద్రకాంత్ చనిపోయారు. అయితే వాళ్ళిద్దరూ ఒకేసారి అంటే 6 రోజుల తేడాతో చనిపోవడంతో ఒక్కసారిగా సీరియల్ ప్రపంచం ఉలిక్కిపడింది. ఇదేంటిది, ఇంత గొప్ప గొప్ప నటుల్ని మనం ఎందుకు ఇంత మిస్ అయిపోతున్నామంటూ తీవ్రమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖ్యంగా పవిత్ర జయరాం గురించి చెప్పాలి అన్నా కూడా, లేకపోతే చంద్రకాంత్ గురించి చెప్పాలి అన్నా కూడా వాళ్ళిద్దరూ కూడా అత్యద్భుతమైన నటులు. ఇక కార్తీక దీపం లాంటి సూపర్ డూపర్ సీరియల్లో ఒక perfect and very powerful character అయితే మన చంద్రకాంత్కి బంటు రూపంలో ఇచ్చారు. నిజానికి కార్తీక దీపం సీరియల్లో ఇప్పుడు సీజన్ 2 నడుస్తున్న సమయంలో మనం కనుక చూసినట్టయితే మోనిత లేదు. మోనిత బదులు పారిజాతం అనే ఒక క్యారెక్టర్, పారిజాతానికి రైట్ హ్యాండ్ లాగా బంటు క్యారెక్టర్లో చంద్రకాంత్ ఉండడం జరిగింది. అయితే ఇక ఈ నేపథ్యంలో కార్తీక దీపం సీరియల్ బృందం అంతా కూడా చాలా తీవ్రమైన సంతాపాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇక్కడ తిలోత్తమ కన్నా ముందు ఇక్కడ పారిజాతంగా నటిస్తున్న నటకుమారి గారు, నాకు నువ్వు తమ్ముడు అనుకున్నాను, తమ్ముడులాగే నేను నిన్ను ఎప్పుడూ చూసుకుంటూ ఉండేదాన్ని, నువ్వు నా నమ్మిన బంటు అనుకున్నాను, ఎప్పుడు సీరియల్లో డైలాగ్స్ చెప్తూ నన్ను నవ్విస్తూ ఉండేవాడివి, అలాంటి నువ్వు ఈ రోజు మా మధ్య లేవు అంటే చాలా బాధగా ఉంది బంటు, ఈ అక్కని మర్చిపోయావా, ఈ అక్క ఉందని నీకు గుర్తులేదా అంటూ ఆవిడ బాధపడ్డారు. అంతేకాదు ఆ సీరియల్లో ఉన్న మెయిన్ క్యారెక్టర్ దీపతో పాటుగా కార్తిక్ కూడా ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేశారు. అయితే ఇక కార్తీక దీపం సీరియల్లో చంద్రకాంత్ క్యారెక్టర్లో ఒక స్ట్రాంగ్ విలన్ని మళ్ళీ రంగంలోకి దింపడానికి ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరూ మరణం అనేది నిజంగా తీరని లోటనే చెప్పుకోవాలి.